క్యాబ్ డ్రైవర్ పై దాడి చేసిన ట్రావెల్స్ యజమానిపై చర్యలు తీసుకోవాలంటూ నగరంలోని పలు డ్రైవర్లు మంగళవారం రాత్రి నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేపట్టారు క్యాబ్ డ్రైవర్ పై యజమాని దాడి క్యాబ్ డ్రైవర్ దాడి చేసిన ట్రావెల్స్ యజమానిపై చర్యలు తీసుకోవాలంటూ నగరంలోని పలు డ్రైవర్లు మంగళవారం రాత్రి నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేపట్టారు సిఐ సత్యనారాయణ తెలిపిన వివరాలిలా అక్కయ్యపాలెన్ కి చెందిన నలభై మూడేళ్ల కాశీ గంగాధర్ కారు డ్రైవర్గా గా పని చేస్తుంటారు బేరం ఉందని కారు యజమాని విజయ్ చెప్పడంతో రెండు రోజుల క్రిందట శ్రీకాకుళంలోని వ్యక్తుల్ని ఎక్కించుకుని విజయవాడ తీసుకెళ్లారు ఈ క్రమంలో పలుమార్లు ఏసీ పనిచేయకపోవడంతో మరమ్మతులు చేయించి తిరిగి సోమవారం రాత్రి నగరానికి చేరుకున్నాడు కస్టమర్స్ ఇచ్చిన నగదును యజమానికి అందజేశాడు తర్వాత కారులో కిలోమీటర్లు ఎందుకు తగ్గాయంటూ డ్రైవర్ను ప్రశ్నించాడు తనకు తెలియదని చెప్పడంతో కోపంతో విజయ్ అతని స్నేహితుడు సురేష్ కలిసి పక్కనున్న కేబుల్ తీగతో విచక్షణ రహితంగా కొట్టడంతో గాయాలయ్యాయి దీంతో వారిపై చర్యలు తీసుకోవాలంటూ బాధితుడు తోటి డ్రైవర్లతో కలిసి స్టేషన్ వద్ద నిరసన తెలిపారు దీంతో చేసిన వారిపై కేసు నమోదు చేశారు పన్నెండో తారీఖు నాడు ఆ బస్ వానరు విజయనాథం ఫోన్ చేసి పార్కింగ్ ముందు వెళ్తామని అడిగారు శ్రీకాకుళం పికప్ చేసుకుని విజయవాడ వెళ్ళాలి అని అన్నారు అలాగే యాలమంచాను తెల్లమంచులు వేసి రిపేర్ చేయించిన తర్వాత ఏలూరు దాకా పనిచేసింది మళ్ళీ ఏలూరులో ఆగిపోయింది అక్కడ నుంచి కస్టమర్లు కూడా నన్ను అన్నారు అయినా సరే వాంటరికి నేను సపోర్ట్ వచ్చాను అయినా వాంటరికి సపోర్ట్ రాలేదని చెప్పి కస్టమర్లు ఆరు గంటలకు అక్కడ దింపేసి మళ్ళీ రిటర్న్ నేను ఇక్కడికి వచ్చేసరికి తొమ్మిది అయ్యింది వాంటరి నుంచి బొంక దగ్గర బండి పెట్టమన్నారు పెట్టాను కిరాయి అప్ప చెప్పమన్నారు కిరాయి అప్ప చెప్పిన బిల్లులు ఆయిల్ బిల్స్ అన్నీ అప్ప చెప్పమన్నారు అప్ప చెప్పాను అప్ప చెప్పిన తర్వాత బస్సులో కూర్చోపెట్టి లెక్కలు అప్ప చెప్తాను అని చెప్పి తీసుకొచ్చినట్టు కొట్టారు మన డ్రైవర్ సోదరుడిని అత్యంత దారుణంగా వానర్ అయితే చాలా దారుణంగా ఒక కన్నా ఇంకా దారుణంగా కొట్టారు అది ఎంతవరకే కరెక్ట్ అనేది తెలియట్లేదు అయితే మేము కంటి మీద కునుక్కు లేకుండా వందల కిలోమీటర్లు వేల కిలోమీటర్లు తిరిగేసి వస్తాం అయితే మాకు జీతాలు బాధ్యతలు కూడా చాలా తక్కువ అయినా సరే మేము మాకు తెలిసిన వృత్తి ఇది ఒకటే మేము ఎవరిని గట్టిగా అడగలేము మన రీసెంట్గా ఒక వాల్వోలో డ్రైవర్ని కూడా అలాగే కొట్టారు అంటే మేము ప్రతి ఒక్కరికి హీనమైపోయాం అంటే మేము తలుసుకుంటే ఏమైనా చేయగలం కానీ మేము ఒక్కడికొక ఎన్నో అసోసియేషన్స్ ఉన్నాయి కానీ ఎవ్వరం కూడా మేము కలవట్లేదు కాబట్టి మేము కలిసి కానీ మేము పనిచేస్తే కంపల్సరిగా రవాణా వ్యవస్థ అనేది పడిపోద్ది అంత దాకా తెచ్చుకోవద్దు దయచేసి నేను అడిగేది ఏంటంటే మాకు ఎలాగో జీతాలు ఉండవు బట్టాలు ఉండవు అన్నీ తక్కువ అయినా మేము కష్టపడి కంటి మీద కొనుక్కు లేకుండా కష్టపడతానే ఉంటాం అయినా సరే మీరు ఇంత దారుణంగా మమ్మల్ని హింసించడం అనేది ఎట్టు కరెక్టే కాదు ఒకసారి ఆలోచించండి దయచేసి మమ్మల్ని గౌరవించకపోయినా పర్వాలేదు మేము మమ్మీ రోడ్డు మీద వచ్చినప్పుడు కొంచెం అయినా సరే మమ్మల్ని కొట్టకుండా ఉంటే నేను అదే కోరుకుంటున్నాను